నెల్లూరు కార్పొరేషన్ పారిశుధ్య కార్మికులు 9 రోజులుగా ధర్నా చేస్తున్నారు. సోమవారం నెల్లూరు కలెక్టరేట్ వద్ద పారిశుధ్య కార్మికులు ధర్నా నిర్వహించారు. ఒక్కసారిగా కలెక్టరేట్లోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు కార్మికులకు మధ్య తోపులాట జరిగి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ తోపులాటలో కొందరు మహిళా కార్మికులకు స్వల్ప గాయాలయ్యాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమస్య పరిష్కారం కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తున్నామన్నారు. ఇంజనీర్ల కార్మికుల జీతాలను పెంచాలని డిమాండ్ చేశారు. నైపుణ్యం ఉన్న కార్మికులను నైపుణ్యం లేని విభాగాల్లో వేసి ఉన్నారని వారిని బదిలీ చేయాలన్నారు. ఎవరూ చేయలేని పని మున్సిపల్ కార్మికులు చేస్తున్నారని వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమంటే ఆప్కాస్ నుంచి తొలగించి కాంట్రాక్టర్లకు ఇచ్చే విధంగా చర్యలు చేపడుతున్నారని ఇది సరైన పద్ధతి కాదన్నారు. 279 జీవోను రద్దు చేయించడంలో నారాయణ విఫలమయ్యారన్నారు.
నేను రిక్వెస్ట్ చేసి 20 కాదు 25 మంది అయినా తెస్తాను సార్, తీసుకోండి. ఓకే, లోపలికి ఒక 25 మంది
మీరు బతుకుతున్నారు. వ్యర్థాలని, ఆసుపత్రి వ్యర్థాలని, శవాలని, కళేబరాల్ని, మలినాల్ని, మలమూత్రాల్ని చేతులతో ఎత్తుతూ వాళ్ళని జబ్బులు పెడుతూ ప్రజల ఆరోగ్యాన్ని కనపడుతున్నారు. వాళ్ళ కడుపులు బట్టి ఈ రోజు టెండర్లు పిలుస్తా ఉంటే
ఆ 25 మంది రెండు దయచేసి అందరూ నాకు తెలిసి ఫస్ట్ ప్రయారిటీ మీకే సేవ చేసిపోతాం. ఆ 30 మంది రండి, నేను దగ్గర తీసుకుని మిగతా వాళ్ళందరూ ఆపి ఫస్ట్ 5 నిమిషాలు మీరు
ఇప్పుడైతే కలెక్టర్ గారు రాలేదు అంతే కదా. సరే, ఆయన ప్రతినిధిని రమ్మన్నారు సార్. ఎవరు?
ఆయన అటెండర్ రమ్మనండి, ఆయన అటెండర్ రమ్మనండి.
ఏమండి?
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుధ్య కార్మికులు ఐక్యంగా ఈ సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. సమ్మె ఈరోజు 9వ రోజుకు చేరింది. 9 రోజులుగా కార్మికులు సమ్మె చేస్తున్న ఈ ప్రభుత్వానికి నిమ్మక నీరెత్తు వ్యవహరిస్తూ ఉన్నది. ఇప్పటి వరకు చర్చలకు కూడా పిలవాలా, సమస్య పరిష్కారానికి పూనుకోవాలా. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మెను ఉధృతం చేయడం జరిగింది. నెల్లూరు నగరంలో వేలాది మంది కార్మికులు ఈరోజు భారీ ప్రదర్శన నిర్వహించి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమ్మెను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంజనీరింగ్ కార్మికుల యొక్క జీతాలు 21,000, 24,000, స్కిల్డ్, అన్స్కిల్డ్ ఈ రెండు రకాల కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నైపుణ్యం కలిగినటువంటి కార్మికుల్ని నైపుణ్యం లేని విభాగంలో కొన్ని సెక్షన్లు వేసి ఉన్నారు, వాళ్ళందరినీ ఆ సెక్షన్లో చేరవాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. పారిశుధ్య కార్మికులు ఎవరూ చేయలేనటువంటి పని ఈరోజు మున్సిపల్ కార్మికులు చేస్తూ ఉంటే ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మమ్మల్ని గుర్తించండి అని చెప్పేసి అడుగుతా ఉన్న ఈరోజు మున్సిపల్ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించకుండా గత ప్రభుత్వం ఆప్కాస్ అని చెప్పేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఒక సొసైటీని ఏర్పాటు చేసి కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ ఆ సొసైటీ కింద చేర్చి జీతాలు ఇస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా పొయ్యి మీద నుంచి, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు ఆప్కాస్ నుంచి కూడా రద్దు చేసి అసలు మమ్మల్ని పర్మనెంట్ చేయండి, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి అని చెప్పేసి మెయిన్ డిమాండ్ అడుగుతూ ఉంటే ఆప్కాస్లో కూడా లేకుండా కాంట్రాక్టర్లకు అప్పగిచ్చేటువంటి పని ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఆల్రెడీ నెల్లూరు నగరంలో 9వ డివిజన్లో టెండర్లు కూడా పిలిచారు. మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 279 జీవో తెచ్చాడు ఈ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ. ఆ 279 జీవోని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. 45 రోజులు సమ్మె నిర్వహించడం జరిగింది. కానీ ఆ 279 జీవోని రద్దు చేయలేదు. నారాయణ రద్దు అయిపోయాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ ప్రభుత్వం కూలిపోయింది, తెలుగుదేశం ప్రభుత్వం. ఒక మాటలో చెప్పాలంటే కేవలం మున్సిపల్ కార్మికుల యొక్క ఓట్లతోనే ఆ రోజు నారాయణ ఓడిపోయాడు. మళ్ళా అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 279 జీవోని దొడ్డిదారిన అమలు జరపటం ఈరోజు కాంట్రాక్టర్లకు ఇవ్వటం అంటే ఈ పారిశుధ్య కార్మికుల్ని మళ్ళా బానిసలుగా చేయొద్దు అని చెప్పేసి కోరుతా ఉన్నాం. మాకు జీతాలు పెంచండి, మాకు సంక్షేమ పథకాలు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలకి వీళ్ళకి వర్తించటం అంట. ఎందుకంటే వీళ్ళు మున్సిపల్ ఉద్యోగులు అంటే పేరుకేమో మళ్ళీ మున్సిపల్ ఉద్యోగులు, సంక్షేమ పథకాల దగ్గరకు వచ్చేసరికి మున్సిపల్ ఉద్యోగులు, వాళ్ళకి సంక్షేమ పథకాలు వర్తించవు. కానీ మున్సిపల్ ఉద్యోగులుగా మీరు గుర్తించండి. ఒక్కొక్క మున్సిపల్ ఉద్యోగి, పర్మనెంట్ ఉద్యోగులు ఈరోజు 50,000 నుంచి 1,00,000 రూపాయలు జీతాలు తీసుకుంటూ ఉన్నారు. మాకు కూడా 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు జీతాలు ఇవ్వండి, అప్పుడు మాకు ఈ సంక్షేమ పథకాలు అవసరం లేదు. కానీ సంక్షేమ పథకాలు అమలు చేయరు. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి అని చెప్పేస్తే గుర్తించరు. మిమ్మల్ని మళ్ళా కాంట్రాక్టర్లకు అప్పచెప్తామని చెప్తారు, మళ్ళా టెండర్లు పిలుస్తామని చెప్తారు. అందుకని ఇది చాలా దుర్మార్గం. ఎప్పటికైనా సరే ఈ ప్రభుత్వం స్పందించాలి. ఈ పారిశుధ్య కార్మికులు ఐక్యంగా ఇంజనీరింగ్ కార్మికులు కానీ పారిశుధ్య కార్మికులు మొత్తం మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
కార్మికుల సమ్మె గత 9 రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. అత్యంత విచారకరం ఏంటంటే ఈ జిల్లా వాసి అయినటువంటి పొంగూరు నారాయణ రాష్ట్ర మంత్రిగా ఉండి ఈరోజు ఏ మాత్రం కూడా ఈ కార్మికుల విషయాలు పట్టించుకోకుండా నిర్దాక్షిణ్యంగా మొండిగా వ్యవహరించడం అనేటటువంటిది అత్యంత విచారకరం. 60 సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో కేవలం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో 93 మంది కార్మికుల్ని ఇళ్లకు పంపించారు. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా గతంలో ఏ ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజుల నుంచి సంక్షేమ పథకాలు నిలుపుదల చేస్తున్నారు. జీవో నంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకి వర్తించాల్సినటువంటి జీతాలు అమలు చేయమని కోరుతున్నాం. గొంతెమ్మ కోరికలు కాదు, కొత్తగా జీతాలు పెంచమని కానే కాదు. ఈరోజు మలమూత్రాలు, మలినాలు, వ్యర్థాలు, జంతు కలేబరాలు, వైరస్లు వీటిని శుభ్రపరుస్తూ అనారోగ్యాల బారిన ఈ కార్మికులు పడుతూ ఈరోజు వీళ్ళ పనుల్ని కాంట్రాక్టర్లకు అప్పగించేటటువంటి చర్యలకు పూనుకోవడం అనేటటువంటిది ఇది అత్యంత దుర్మార్గం. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలుగా ఉన్నటువంటి ఈ కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్ల జేబులు నింపడం కోసం ఈ విధానం వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నారాయణ గారు, కూటమి ప్రభుత్వం వాళ్ళ చోటా నాయకులకి వాళ్ళ జేబులు నింపుకోవడం కోసం ఈ విధానాన్ని వ్యవహరిస్తున్నారు. విడనాడాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యల పరిష్కారం అయ్యేదాకా ఈ పోరాటం కొనసాగుతుంది. జిల్లా కలెక్టర్ గారు 9 రోజుల నుంచి జరుగుతున్నా కానీ జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించలేదు. దానికి నిరసనగానే ఈరోజు గతంలో ఇచ్చాం జిల్లా కలెక్టర్ గారికి ఈ విషయాలన్నీ కూడా చెప్పి, అయ్యా మా సమస్యలు పరిష్కరించండి, చట్టాలు ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, అవి అమలు చేయండి అంటే వాటికి దిక్కు లేకుండా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.